అండ్ నేను కొన్ని విన్నదాని ప్రకారం గాయత్రి, మైత్రేయి, లోపాముద్ర ఇలా కొంతమంది స్త్రీలు నేర్చుకున్నారు కదా. దీని మీద కొద్దిగా వివరణ ఇవ్వగలరు. నాకు వేదాలు ఏమి ఉందో తెలీదు, కానీ ఎన్ని వేదాలు మాత్రమే తెలుసు అంతే. ఇక్కడ ఎవరిని తక్కువ ఉద్దేశించి తక్కువ చేయాలని, అవమానించాలని నేను ఈ ప్రశ్న అడగడం లేదు. నాకు ఒక ప్రశ్న ఉంది, అందుకే దీన్ని ఇలా అడుగుతున్నాను. నేను తప్పుగా ఎక్కడన్నా మాట్లాడి ఉంటే దయచేసి నన్ను పెద్ద మనసుతో మన్నించగలరు, సరి చేయగలరని నా ప్రార్థన. ఇంకొక ప్రశ్న కూడా ఉంది. అలా అంటే అలానే నేను వేదాలు నేర్చుకోవాలని అడగలేదు, కానీ కొంతమందికి నేర్చుకోవాలని ఉంటుంది కదా. సో ఈ కారణాల చేతనే వలన వాళ్ళు నేర్చుకోకూడదు అనేసి ఇలా నేను అడిగాను. నేర్చుకోవాలని ఉంటుంది కదా, సో వాళ్ళకు కూడా వాళ్ళ నుంచి ఈ ప్రశ్న అన్నమాట.
సంస్కృతి గారు మీరు చెప్పినట్టు స్త్రీలు చాలామంది వేదం చదువుకున్న వాళ్ళు ఉన్నారండి. బృహదారణ్యకోపనిషత్తు మీరు ఓపెన్ చేసి చదివితే అందులో స్పష్టంగా యాజ్ఞవల్క్యుడిని ప్రశ్నలు అడిగిన వాళ్ళలో గార్గి అన్న స్త్రీ కూడా ఉంది. ఆమె బ్రహ్మవేత్త, ఆమెకు చాలా జ్ఞానం ఉంది, వేదాలు చదివి అనంత జ్ఞానం సంపాదించుకుంది. ఆమె ప్రశ్న అడిగింది. సో దెర్ఫోర్ వేదాలు చదువుకున్న వాళ్ళు స్త్రీలు చాలామంది ఉన్నారు. అట్లనే మీరు వేదంలో కొంతమంది ఋషుల పేర్లు స్త్రీ ఋషులు ఉంటారు అనమాట, వాళ్ళని రిషిక అంటారు. సో వాళ్ళు వేద మంత్రాలను దర్శనం చేసుకున్నారు. మరి ఇంత స్పష్టంగా చేసుకున్న తర్వాత చదవకూడదు అని అన్నారు అంటే మరి ఏదో కారణాలతో అప్పుడు అలా అని ఉండొచ్చు, కానీ అది తప్పు. అది తప్పు అని సరిచేయడానికే మహర్షి దయానంద సరస్వతి పుట్టాడు అని అనిపిస్తుంది. ఆయన చక్కగా చెప్పాడు స్త్రీలందరూ చదువుకోవచ్చు అని. దానికి ఆయన వేదం నుంచి మంత్రాలు కూడా చూపించారు. నేను అనేక వీడియోల్లో చెప్పాను సో అదే విషయాన్ని. సో దెర్ఫోర్ ఇంకా అందులో సమస్యలు ఉండకూడదు మనకి. సో మీకు ఆ విషయంలో స్త్రీలు చదువుకోకూడదు అన్న విషయాన్ని తీసి పక్కన పడేసేయండి, అది తప్పది. చదువుకోవచ్చు, అందరూ చక్కగా చదువుకోండి. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా ప్రతిదీ సారాంశము క్లియర్గా ఉంది. మీరు పుట్టిన దగ్గర నుంచి అంటే 5 ఏళ్ల దగ్గర నుంచి 16 దాకా చదువుకోవచ్చు, లేదా 25 దాకా చదువుకోవచ్చు. అది డిపెండ్స్ అపాన్ ఒక స్త్రీ యొక్క నెసెసిటీ ఎలా ఉంది అట్లా. సో ఆ తర్వాత మటుకు గబగబా వివాహం చేసుకుని పిల్లల్ని కనడం అన్నది మంచిది, లేకపోతే స్ట్రాంగ్గా పిల్లలు పుట్టడం కష్టము అని చెప్పాను నేను మీకు. సో అది కారణం. సో మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు ఎవరైతే వేదం స్త్రీలు చదవకూడదు అంటున్నారో వాళ్ళు చదివారో లేదో నాకు తెలియదు, వాళ్ళు వేదం చదివారో లేదో నాకు తెలియదు. సో దెర్ఫోర్ ఎవరిని కించపరచడం అవి ఉండవు మనకి ఇక్కడ. ఓన్లీ ఏంటంటే సత్యం ఏదో తెలుసుకునే ప్రయత్నం. సరే, మీ ఇంకో ప్రశ్నకు నేను వెళ్దాం మళ్ళీ.
సో ఇంకో ప్రశ్న ఉంది. 4 వర్ణాలు అని అంటారు.
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, క్షూద్ర అనేసి. సో నాలుగు వర్ణాలే ఉన్నప్పుడు కులం లేదు అని చెప్పేసి కూడా నేను విన్నాను. కులం ప్రస్తుతం ఉంది కానీ లేదు అనేసి కూడా కొంతమంది వాదన కదా. సో మరి ఒకవేళ కులం లేకపోతే కుల దేవతలు ఎందుకు? ఆ కుల దేవతను పూజించకపోతే మంచి జరగదు అని చెప్పేసి ఒక గురువు గారు చెప్పడం నేను విన్నాను. సో అంటే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఇలా అంటారు కదా, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అని. అంటే అన్ని ధర్మాలను విడిచిపెట్టి నన్నే శరణాగతి చేయి, నీకు మోక్షం ప్రాప్తిస్తుంది అని అన్నారు కదా. సో దీని మీద కూడా కొంచెం వివరణ ఇవ్వగలరని నా ప్రార్థన. ఓం కృష్ణార్పణం.
కులము వర్ణము అని చెప్పి ఆవిడ కొన్ని ప్రశ్నలు అడిగారు. కులము వర్ణము అంటే ఇప్పుడు వర్ణం అనేది గురువు శిష్యులకి విద్య నేర్పించిన తర్వాత వాళ్ళకు ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళకి వర్ణం నిర్ణయించబడింది. అప్పుడు గురుకులంలో నిర్ణయించబడుతుంది. గురుకులంలో ఎవరైతే వేదాల్ని బాగా అభ్యసించి వాటిని చెప్పగలుగుతారో, ప్లస్ వాళ్ళకి సాత్వికమైన గుణం ఉంటుందో వాళ్ళని బ్రాహ్మణ వర్ణులుగా ఆ రోజులు చేశారు. అలానే ఎవరైతే క్షాత్ర గుణాలు కనిపిస్తున్నాయో, ఎవరైతే ఖడ్గ విద్య, విలు విద్య ఇలాంటి విద్యలు బాగా నేర్చుకొని వాటి మీద దృష్టి సారించి ధర్మంగా మాట్లాడుతూ ఉంటారో వాళ్ళని క్షత్రియ వర్ణానికి సంబంధించిన వాళ్ళుగా చేశారు. ఆ తర్వాత వైశ్యులు ఎవరైతే ఈ వ్యాపార గుణాలు కలిగి ఉండి వ్యాపారాన్ని మేము చక్కగా చేయగలము అనే గుణం ఉందో అలాంటిది గురువు గారు చూసి వాళ్ళని వైశ్య గుణాన్ని కింద వర్ణం కింద చేశారు. ఇక మిగిలిన వాళ్ళు ఎవరైతే చదువు అవ్వట్లేదు, ఎంత చదివినా చదువు అవ్వట్లేదు, వాళ్ళు కేవలం కష్టాన్ని నమ్ముకొని బతుకుతారు అనుకున్న వాళ్ళని శూద్ర కులం కింద, శూద్ర వర్ణం కింద చేశారు. సో అది అప్పట్లో నిర్ణయం. గురువు దగ్గర నేర్చుకున్న విద్య నేర్చుకున్న తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళే ఆ శిష్యులే వాళ్ళకి వాళ్ళు వాళ్ళ గుణాలను ప్రదర్శించుకొని మేము ఇట్లయితే చేయగలుగుతాం అనేటట్టుగా ఉంటే వాళ్ళని సరే అని చెప్పి వాళ్ళకి ఆ వర్ణం ఇచ్చేవాళ్ళు. ఎందుకు అలా ఇచ్చేవాళ్ళు అంటే ఆ వర్ణం ప్రతీకగా వాళ్ళు బయటికి వెళ్ళి ఆ వ్యాపారం అంటే వైశ్యులైతే వైశ్య వ్యాపారం, క్షత్రియులైతే క్షత్రియ వ్యాపారం, బ్రాహ్మణులైతే బ్రాహ్మణ వ్యాపారం. ఇక్కడ వ్యాపారం అంటే బిజినెస్ అని కాదు, వ్యవహారికంగా చేసేవాళ్ళు. సో అవన్నీ చేసుకునేవాళ్ళు. సో అలా నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత కాలంలో మనము ఎక్కడైతే మహాభారతము స్టార్ట్ అయిందో, మహాభారత కాలం కంటే కొద్ది ముందు నుంచి ఈ కుల ప్రస్తావన ఎక్కువగా వచ్చింది. సో అప్పటిదాకా రాలేదు. సో అది ఏమైందంటే రాజుల్లో బాగా స్వార్థం పెరిగి నా కొడుకే రాజు అవ్వాలని చెప్పి వాడే క్షత్రియుడు వాడే అట్లా ప్రయత్నం చేశారు. అలానే బ్రాహ్మణులు కూడా మా పిల్లలే చదువుకోవాలి అన్నట్టుగా అలా బ్రాహ్మణ పిల్లలకి నేర్పించడం మొదలుపెట్టారు. అంటే క్షత్రియులకి నేర్పించారు, వైశ్యులకి నేర్పించారు, అందరికీ నేర్పించారు. కానీ ఆ వర్ణానికి వాళ్ళనే అధికారులుగా చేశారు.
ఇలా ఎందుకంటే మరి రాజు మీద ఆధారపడి వచ్చే ఆదాయంతోనే బతకాలి బ్రాహ్మణుడు. రాజు కనుక ఈ గురుకులానికి ఇంత డబ్బు పంపించండి, ఇలా చేయండి ఇలా చేయండి అంటే అప్పుడు అది బతకడం అలా అయింది. అలా చాలామందికి సాధ్యం కాదు. ఎవరికైతే అలా సాధ్యం ఉందో వాళ్ళు బ్రాహ్మణులుగా మిగిలిపోయారు, మిగతా వాళ్ళు మిగలలేదు. సో అలా క్షత్రియులుగా ఉన్న వాళ్ళు యుద్ధాలు చేసి బతికేవాళ్ళు యుద్ధాలుగా చేసుకుని బతికారు. అలానే ఈ వైశ్యులు అన్నవాళ్ళు వ్యాపారాలు చేసుకుని వాళ్ళు వ్యాపార వృత్తులు వాళ్ళు సెటిల్ అయ్యారు. ఎటు కాకుండా ఏమీ చేయలేక నేను నాకు ఏమీ రావట్లేదు అనుకున్న వాళ్ళు వీళ్ళ ముగ్గురు దగ్గర పనులు చేసుకుంటూ బతికారు, మళ్ళీ శూద్రులు. సో మొత్తానికి అలా ఏర్పడింది. అలా కులాలు కూడా అట్లా వచ్చేసినాయి. ఇంకా రాను రాను అది కులాల కింద విభజింపబడ్డాయి. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది వర్ణ వృత్తి, అది వర్ణానికి ప్రకారం వృత్తులు చేసుకునేవారు. సో వైద్య వృత్తి ఉంది, అది బ్రాహ్మణుడే చేసేవాడు, ఎందుకంటే అతనే నేర్చుకునేవాడు కాబట్టి అతనికే వచ్చు. అలానే స్వర్ణకారులు ఉన్నారు, వాళ్ళు కూడా కొంతమంది బ్రాహ్మణులే, ఎందుకంటే వాళ్ళు వేదం నేర్చుకున్న తర్వాత వాళ్ళకి స్వర్ణం మీద బాగా ఇంట్రెస్ట్ ఉండి అలా వెళ్ళారు. సో అలా ఒక్కొక్కరు ఒక్కొక్క దానికి సెటిల్ అయిపోయారు. సో సెటిల్ అయిపోయిన వాళ్ళు వాళ్ళు చాయిస్ అది, ఇది ఇట్లా చేయాలి అట్లా చేయాలని ఎవరు చెప్పలేదు. గురువు గారు ఎంతసేపు నీకు ఏం కావాలి ఇంట్రెస్ట్, నువ్వు ఏంటి అనేది, మరి నువ్వు వేదం అభ్యసించి వేదం నేర్పిస్తా అంటున్నావు, మరి నీకు ఇవన్నీ వేదాలు ఇంకా రాలేదు, ఇంకా కొంతకాలం ఉండి ఇక్కడ చదువుకో చదువుకో నువ్వు అభ్యసించి అప్పుడు నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పేవాళ్ళు. అలా చేసుకునేవాళ్ళు. లేదండి నేను అట్లా చేయలేనంటే అప్పుడు వేరే వాటికి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. ఇలా జరిగిందమ్మా. అంతేగాని ఇదేం లేదు. ఇక కులదైవము ఇవన్నీ కూడా ఇక రాను రాను కాలంలో వేదం దూరమైనప్పుడు ఏదో రకంగా వీళ్ళని భక్తి మార్గంలో పెట్టాలని చెప్పి ఒక విగ్రహాన్ని ఇచ్చేసేసి ఇది మీ కులదైవం, మీరు వీరినే పూజించుకోండి మీకు అన్ని చెప్పి వాళ్ళలో భక్తిని నింపేశారు. నింపేసి వాళ్ళకి మీకు ఏ ఆధారం లేదు అనకుండా మీకు దైవం ఆధారంగా ఉందని చూపిస్తూ వాళ్ళకు ఒక మార్గం చూపించారు. అదే మార్గం ప్రశస్తమైందా కాదా అంటే కాదనే చెప్పాలి. కానీ ఆ రోజుల్లో దానికంటే మించిన మార్గం లేదేమో మరి, అందుకే అలా చేశారేమో. కానీ ఈ రోజున అలా కాదు, మీ అందరు తెలుసుకుంటున్నారు, అలాంటి వాళ్ళు బయటకు వచ్చి చెప్తున్నారు వేదం అందరూ నేర్చుకునేదాన్ని. పూర్తిగా నేర్చుకోవాలి అంటే చాలా టైం పడుతుంది, మరి కృషి చేయండి, చేస్తే వస్తుంది. మీరు నేర్చుకోవాలని అడగలేదు, ఇంకోళ్ళు ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే అని అడుగుతున్నారు, దానికి కూడా ఇదే కృష్ణుడు అన్ని ధర్మాలని పరిత్యజించి నన్నే శరణాగతి పొందు, నా దగ్గరే శరణాగతిని పొందు అని చెప్పాడని చెప్పి భగవద్గీతలో ఉన్నాను. నిజమే, అది ఇప్పుడు దొరుకుతున్న భగవద్గీతలో అలానే ఉంది. సో ఇప్పుడు కృష్ణుడు అలా చెప్పాడా లేదా అన్నది చూస్తే తిక్కన సోమయాజులు రాసిన భారతంలో అయితే అట్లా ఉంది. అక్కడ మీకు హార్డ్లీ ఒక 11 12 లేకపోతే 20 మ్యాక్సిమం దొరుకుతాయి మీకు శ్లోకాలు, భగవద్గీత శ్లోకాలు, అంతకు మించి ఇంకేం దొరకవు. సరే, అయినా సరే ఏదో అందులోనే ఉందనుకుందాం కాసేపు ఇది. అయితే అన్ని ధర్మాల్ని పరిత్యజించి అన్న అంటే ధర్మం అంటే ఏంటో తెలియకుండా పరిత్యజించటం ఎట్లా?
అంటే మీరు ఏం చేస్తున్నా సరే అదే ధర్మం అంటే కుదరదు. ధర్మము అంటే వేదం చెప్పిందే ధర్మం. వేదం చెప్పకుండా ఎవరన్నా ఏదన్నా చెప్తున్నా అంటే ధర్మం కాదు. వేదం చెప్పనివన్నీ అధర్మాలు, వేదం చెప్పినవన్నీ ధర్మాలు. సో ఇలా మీరు గుర్తుపెట్టుకొని ఆ ధర్మ అధర్మాల్ని వివేచించాలి. సో అలా వివేచించి అప్పుడు ఆ ధర్మాన్ని పరిత్యజించాలా లేదా? పరిత్యజించటం అంటే ఏమిటి మరి? పరిత్యజించడానికి ఏమీ చేయకుండా ఉండటం అన్నమాట. ఏమీ చేయకుండా ఉండటం మానవ సాధ్యం కానే కాదు, సాధ్యం కాదు. కావాలంటే ధర్మం చేస్తాను, ఈ ధర్మం చేసి దాని రిజల్ట్కి నేను ఆధారపడను అనుకుంటే అది పర్ఫెక్ట్. సో భగవద్గీత మొత్తం సారాంశం ఏంటంటే ఇది: కర్మ చెయ్యి, ఫలితాన్ని నువ్వు ఆశించకు. అంటే ఫలితం వస్తేనే బాగుంటుంది, లేకపోతే నేను చచ్చిపోతాను, లేకపోతే నేను ఏడిచేస్తాను, ఇలాంటివి ఉండకుండా వచ్చినా అదే సంతోషము, రాకపోయినా అదే సంతోషము ఉండాలి. అది ఫలితాన్ని పరమాత్మకు అప్పచెప్పడం. మనం అట్లా ఉండలేము. ఎందుకు ఉండలేము? మన మనసు చివుక్కుమన్నా మనం ఎన్నన్నా చెప్తాం కథలు, ఓ కథలు చెప్పేస్తాం. లేదండి నాకు ఏదో ఎలక్షన్ నుంచుంటున్నా, గెలిస్తే మంచిది, ఓడినా మంచిది అని చెప్తాం. కానీ గెలిస్తేనే మనం సంతోషంగా ఉంటాం. ఓడిపోయాం అనుకోండి, ఏదో కాకమ్మ కబుర్లు చెప్తాం, ఆ సంతోషం అయితే ఉండదు. సో అలా ఉండే ఈ రెండిటికి కూడా సమానంగా మనసు పెట్టే వాళ్ళు ఉంటారో వాళ్ళు కర్మయోగులు. వాళ్ళు కర్మ చేస్తారు కానీ ఫలితాన్ని దృష్టిలో పెట్టుకోరు. ఫలితం ఆశిస్తారు కానీ ఆశించటం అంటే ఏంటి? అది వస్తే కరెక్ట్ ఇట్లానే రావాలని ఆశించ, ఏది వస్తే అది తీసుకుంటా, నేనైతే కర్మ చేస్తాను. కర్మనిష్ఠులు వాళ్ళు. సో అలాంటి వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తారు. కాబట్టి కృష్ణుడు చెప్పింది ఏంటి అన్నది ఆలోచిస్తే మనం అది ఆయనకి సమర్పించేసి, నేను ఆయనకి సమర్పించింటే కృష్ణుడికే, ఆయనే ఇంకో ఎవరికో సమర్పించుకోవాలి. కాబట్టి ఆయన మళ్ళీ ఆయనకి సమర్పించడం ఏంటి? కుదరని పని. కాబట్టి మనం ఆయన భగవంతుడు కింద మీరు కన్సిడర్ చేసి సమర్పించడం అంటే భగవంతుడికి సమర్పించడం. ఎవరైతే ఈ సృష్టిని చేసి అనాది నుంచి నేను రక్షిస్తూ పోషిస్తూ మళ్ళీ ప్రళయంలో దాన్ని లీనం చేసుకుంటూ మళ్ళీ సృష్టి చేస్తూ ఉంటాడో ఆయనకి సమర్పించాలి. సో అలా చేస్తేనే మనకి ఉంటుందన్నమాట. దానికి మనకి యజుర్వేదంలో అనేక మంత్రాలు ఉన్నాయి, అనేక మంత్రాలు ఉన్నాయి. అందులో మనకి అదేంటి సమర్పణ మంత్రాలు అంటారు వాటి. అంటే నేను ఏం చేశానో అన్నిటినీ నేను సమర్పిస్తున్నాను, నీకే సమర్పిస్తున్నాను, ఎక్కడెక్కడ నాకు బెనిఫిట్స్ వచ్చినాయో అన్నిటినీ నీకు సమర్పిస్తున్నాను అని చెప్పడం. సో అలా సమర్పించడం అంటే మనిషికి ఆ మానసిక పరిస్థితి ఏర్పడాలి. ఆ మానసిక పరిస్థితి ఏర్పడాలి అంటే యమ నియమాలు పాటించాలి. అది మళ్ళీ వేదం నుంచి. అలా పాటించకపోతే మనిషి ఇవ్వనూ లేడు, చెయ్యనూ లేడు. నా గురువు గారి మీద నమ్మకం ఉంది, నేను చేస్తున్నాను, అన్నీ ఆయనే చూసుకుంటాడు, చూసుకోడు. మీరు చెయ్యాలి. మీరు ప్రత్యేకించి యమనియమాలు పాటించి ప్రాణాయామ ఆసనాలు చేసి ఆ తర్వాత ప్రత్యాహారం చేస్తే కానీ మీకు కుదరదు. అది పోనీ అని వదిలేయలేరు, not possible. So మనిషికి అది పాసిబుల్ కావాలంటే యమ నియమాలు పాటించి తీరవాలి, ఆసన ప్రాణాయామాలు చేయవాలి. ఇవి చేస్తేనే అతనికి రిజల్ట్ ఏదైనా పర్వాలేదు, నిశ్చలంగా అదే ఫేస్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది. అలాంటి మనుషులు చాలా అరుదు. చాలా అంటే ఎంత అరుదు అంటే చాలా అరుదు. సో అలాంటి వాళ్ళని మీరు భారతదేశంలో కొంతమందిని చూస్తారు, అందరినీ మనం అలా ఆ ఘట్టం పెట్టలేం. సో అందుకని మీరు కృష్ణుడు చెప్పాడు అంటే ఆయన చెప్పాడో లేదు కానీ ఇక్కడ పుస్తకాలు అయితే అచ్చయిపోయింది. కాబట్టి మీరు దాన్ని నమ్ముకున్నారనుకోండి, నష్టమేం లేదు. ఎందుకంటే మీరు సమర్పించేది భగవంతుడికే వెళ్తుంది తప్పితే ఇంకెవరికి వెళ్ళదు. మీరు వెళ్ళడానికి ఛాన్సే లేదు, తీసుకోవడానికి ఛాన్సే లేదు, ఎవరికి తీసుకోవడానికి ఛాన్స్ లేదు. సో భగవంతుడు తన వేదంలో ఏం చెప్పాడో దాని ప్రకారమే జరుగుతాయి కానీ ఇంకో రకంగా జరగవు. సృష్టి అలా నడుస్తుంది తప్పితే కృష్ణుడు ఆ వేదాంతాన్ని చెప్పాడు. వేదాంతం ఆయనకు తెలుసు, ఆయన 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 యోగి, యోగి పుంగవుడు. సో దెర్ఫోర్ అటువంటి కృష్ణుడు ఇలా ఏది పడితే చెప్పాడు అంటే నాలాంటి వాళ్ళు నమ్మరు. ఎందుకంటే వేదం చదివితే వేదంలో స్పష్టంగా ఉంటుంది. సో అందుకని మీరు ఇవి ఈ సమర్పణ మంత్రాలు ఉంటాయి. సమర్పణ మంత్రాల్లో ఏమేమి సమర్పిస్తున్నాము, ప్రత్యేకించి ఏమేమి సమర్పిస్తున్నాము అని ఉంటున్నాము, అవన్నీ పరమాత్మకు సమర్పించాలి. సో అదేంటో ఒకసారి చూద్దాం. సో యజుర్వేదము 18:29, ఇందులో మనకి అన్ని పరమాత్మకు సమర్పించటం అనేది ఉంది. అలానే అనేక మంత్రాల్లో ఉంది, ఈ మంత్రంలో కూడా ఉంది. ఓం ఆయుర్యజ్ఞేన కల్పతాం ప్రాణో యజ్ఞేన కల్పతాం చక్షుర్యజ్ఞేన కల్పతాగుం శ్రోత్రం యజ్ఞేన కల్పతాం వాగ్ యజ్ఞేన కల్పతాం మనో యజ్ఞేన కల్పతాం ఆత్మా యజ్ఞేన కల్పతాం బ్రహ్మా యజ్ఞేన కల్పతాం జ్యోతిర్యజ్ఞేన కల్పతాగం. ఇలా ప్రతీదీ మనలో ఉన్నదంతా కూడా పరమాత్మకు సమర్పిస్తున్నాము అని చెప్పుకుంటాం అన్నమాట. అలా చెప్పుకుంటూ ఇంకా స్తోమశ్చ యజుశ్చ రుక్చ సామచ బృహశ్చ రథంతరంచ స్వర్దేవా అగన్మా అమృత అభూమవేట్ స్వాహ, ఇలా ఈ మంత్రం చదువుకుంటూ వెళ్ళిపోతాం అన్నమాట. ఇవన్నీ సమర్పించేస్తాం. సో స్తోమశ్చ యజుశ్చ రుక్చ సామచ, అన్ని స్తోత్రాలు, యజురు, రుక్కు, సామ, అథర్వణ వేదాలు, బృహశ్చ పెద్ద పెద్ద రథాలు, ఇవన్నీ కూడా మనం ఏవైతే నిర్మించుకున్నామో అన్నిటినీ కూడా పరమాత్మకు సమర్పిస్తున్నాము అని చెప్తాం అనమాట. సో ఇలా సమర్పించేసి నేను నా దగ్గర ఉన్నది అంతా కూడా నేను సమర్పిస్తున్నాను. ఇలా సమర్పణ చేసిన తర్వాతనే, అలా సమర్పణ చేయాలి అంటే కూడా మీకు ఆ మనసులోకి అది రావాలి. ప్రతిదీ నేను సమర్పించేస్తున్నాను అన్నది రావాలి అంటే యమ నియమాలు పాటించాలి. పాటించి మనం అప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అలా అయితే కనుక తప్పకుండా సమర్పించినట్టు అవుతుంది. సో ఇట్లా వేదం చదవకుండా ఏమి సమర్పించాలి, ఎట్లా సమర్పిస్తున్నాము ఏంటో తెలియదు మనకి. ఏమీ తెలియకుండా అసలు ఇంత సంపాదించామా మనం అని మనకు తెలియదు. ఎస్, నక్షత్రాల నుంచి సంపాదించింది, చంద్రుడి నుంచి సంపాదించింది, సూర్యుడి నుంచి సంపాదించింది, భూమి నుంచి సంపాదించింది, అగ్ని, వాయు, జల అన్నిటి నుంచి సంపాదించిన అన్నిటినీ కూడా నేను సమర్పిస్తున్నాను అని చెప్పడం అనమాట. ఎన్నిటి నుంచో తీసుకుంటే కానీ మానవ జన్మ పరిపూర్ణం కాదు. అలా అన్ని తీసుకొని చిన్నప్పటి నుంచి అలా తీసుకొని వచ్చినప్పుడు దీన్ని ఇట్లా సమర్పించుకుంటే కానీ మనము అన్నిటి నుంచి ముక్తిని పొందలేం. సో అది విముక్తిని పొంది ముక్తిని పొంది, సో అన్నిటి నుంచి విముక్తిని పొంది అప్పుడు ముక్తిని పొందడానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా ఊరికే అన్ని ధర్మాల్ని ప్రతిష్ఠించి నాకు సమర్పించే అంటే అలా కుదరదు, అలా చెప్పడం కుదరదు. అందుకని వేదం ఎంత పెద్దగా ఉంది. సో ఏమేమి చేయాలో కూడా చెప్తున్నాడు. ఆయుర్యజ్ఞేన కల్పతాం, ఆయుష్ యజ్ఞేన కల్పతాం, ప్రాణో యజ్ఞేన కల్పతాం, ఏదైతే బాడీలో ప్రాణం తిరుగుతుంటుంది అది. చక్షుర్యజ్ఞేన కల్పతాం, నేను చూపుతో ఏమేం చూస్తున్నానో ఏమేం గ్రహించుకుంటున్నానో అన్నీ నీకు సమర్పిస్తున్నాను, నాకు సంబంధం. శ్రోత్రం యజ్ఞేన కల్పతాం, చెవులతో ఏమేం వింటున్నాను అన్నిటినీ నీకు సమర్పిస్తున్నాను. వాగ్ యజ్ఞేన కల్పతాం, వాక్కుతో నేను ఏమేం మాట్లాడుతున్నానో ఏమేం వింటున్నాను అన్నిటినీ సమర్పిస్తున్నాను. ఇలా మనం ఒక్కొక్క అంగంలోంచి ఏమేం బెనిఫిట్స్ పొందేమో అన్నిటినీ నీకు సమర్పిస్తున్నాను అని ఈ మంత్రాలు చెప్తాయి. అలా అనేక మంత్రాలు ఉన్నాయి. అనేక మంత్రాలు ఏమేమి సమర్పిస్తున్నాయి ఉన్నాయి. ఆ యజుర్వేదము 18 అధ్యాయంలో మొత్తం అవే సమర్పణ మంత్రాలే అన్ని. సో అలా సమర్పిస్తూ యజ్ఞం చేయాలి. అలా సమర్పించుకుంటూ సమర్పించుకుంటూ వెళ్తే కానీ మనము ప్యూరిఫై అవ్వం. ప్యూరిఫై కాకుండా మోక్షం ఎక్కడిది సాధ్యం కాదు. కాబట్టి అమ్మ చాలా పెద్ద తతంగం ఉంది. అంటే ఇంత పెద్ద తతంగం కృష్ణుని మీద నమ్ముకుంటూ వెళ్ళిపోతాం కదా అంటే వెళ్ళిపోతారు గ్యారంటీగా, కానీ మోక్షానికైతే కాదు. మోక్షానికి వెళ్ళాలి అంటే మటుకు వేదం చదువుకొని తద్వారా ఆ మంత్రాల అర్థాలు తెలుసుకొని తద్వారా మీరు నిజంగా సమర్పణ చేయగలిగితే కానీ మీరు చేయలేరు. స్తోమశ్చ యజుశ్చ రుక్చ సామచ రతంతరంచ బృహశ్చ రతంతరంచ. సో ఇవన్నీ కూడా సమర్పించాలి. అంటే నేను స్తోమాలు ఏవైతే స్తోత్రాలన్నీ నేర్చుకున్నానో అవి, యజుస్సులు, రుక్కులు, సామాలు నేను ఏవైతే నేర్చుకున్నా అన్నింటినీ సమర్పిస్తున్నాను. అవి ఏవైతే నేర్చుకుంటే అవి, అంతేకాని మొత్తం 4 వేదాలు నేర్చుకుని నెత్తి మీద పెట్టుకున్నాను అందుకే సమర్పిస్తున్నా అంటే కాదు. అక్కడ మీరు ఎంత నేర్చుకుంటే అంత. మీరు నేర్చుకోవడం అంటే తెలుసుకుంటున్నారు, ధర్మం అంటే ఏంటో తెలుసుకుంటున్నారు, ధర్మం అంటే తెలుసుకునేవన్నీ వేద మంత్రాల నుంచి తెలుసుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా నీకు నేను సమర్పిస్తున్నాను. దాన్ని అంటే ఏంటి? నేను అవన్నీ కూడా బెనిఫిట్ పొందాను, ఆ బెనిఫిట్ నేను మొత్తం నీకే ఇస్తున్నాను, నాకు మోక్షం ఉంది. ఇవన్నీ వదులుకుంటే కానీ మోక్షం రాదు అని చెప్తున్నాను. అంటే వదులుకోవడం అంటే నేర్చుకున్నవన్నీ కూడా ఆహా ఇది కదా జీవితం అంటే అని అనుకున్నప్పుడు సమర్పణ ఈజీ అవుతుంది, లేదా అవ్వదు. లేదా చాలామంది ఆస్తి పట్టుకొని వేలాడుతూ ఉంటారు, వేలాడుతూనే ఉంటారు. కాబట్టి ఆస్తి ఏమేమో ఇక వాళ్ళ వాళ్ళ స్టేటస్లు అంతస్తులు అన్నీ పట్టుకొని వేలాడుతుంటారు. సో అలా వేలాడే వాళ్ళకి మోక్షం ఎప్పటికీ రావాలి, రాదు. అందుకే నేను ఒక్కొక్క పదం చెప్తున్నాడు. ఆయుర్యజ్ఞేన కల్పతాం, ఆయుష్ అంతా కూడా నా ఆయుష్ ఏదైతే ఉందో దానిలో నేను సంపాదించుకున్నంతా నీకు సమర్పిస్తాను. ప్రాణో యజ్ఞేన కల్పతాం, నా ప్రాణాన్ని నీకు సమర్పిస్తున్నాను. ఇలా ఒక్కొక్కటి సమర్పణ చేస్తున్నప్పుడు అద్భుతం, అద్భుతంగా ఉంది. కానీ ఫస్ట్ జీర్ణించుకోండి, వేదాన్ని జీర్ణించుకుంటే కానీ సమర్పించలేరు. ఇది ఒక విశేషం. అదమ్మా నీ ప్రశ్నకు సమాధానం. సో కృష్ణుని భక్తుడిగా మీరు కృష్ణ లాస్ట్కి నువ్వు చివరికి కృష్ణుడికి సమర్పయామి అని చెప్తున్నారు. సో గుడ్, అది మీ ఇష్టం. మీరు ఎవరికి సమర్పిస్తారన్నది మీ ఇష్టం, మీరు నేర్చుకున్న దాన్ని బట్టి ఉంటుంది. నేనేం కాదని లేదు. కానీ వేదం అయితే ఇలా చెప్తుంది. వేదం ఏం చెప్తుందో చెప్తాను తప్పితే మిగతావి తప్ప ఒప్ప మీరు తెలుసుకోవాలి. తెలుస్తోంది మీకు, ఖచ్చితంగా తెలిసిపోతుంది. అది విశేషం. భగవద్గీత 720 శ్లోకాలు ఏమో ఉన్నాయి, 700 శ్లోకాలే ఉన్నాయి. సో 700 శ్లోకాల్లో చెప్పింది అది వేదాంతం అంతా బాగుంటుంది, వినడానికి చదవడానికి చాలా బాగుంటుంది, సులభంగా ఉంటుంది. కానీ వంట పట్టించుకోవద్దు, వంట పట్టించుకోలేం మనం. ఎందుకంటే వేద జ్ఞానం లేని ఏడ వంటించుకుంటూ పట్టించుకుంటూ కుదరదు. వేద జ్ఞానం వస్తే కానీ భగవద్గీత వంట పట్టదు. సో అందుకనే మీరు వేదం చదవకుండా చివరి చదివేశాను నాకు అంతా వచ్చేసింది అనుకొని ఎవరైతే ప్రచారం చేస్తూ ఉంటారో కృష్ణుడు అన్నీ చూసుకుంటాడు, కృష్ణుడు సమర్పించేసే అయిపోయింది. ఏంటి కృష్ణుడు సమర్పించేది? అర్జునుడు సమర్పించాడు, ఏమైంది? ఏమీ కాలేదు. యుద్ధం అర్జునుడే చేయాల్సి వచ్చింది. ఇంకా సమర్పించటం ఏంటి? సమర్పించేది యుద్ధం చేసిన తర్వాత సమర్పించడం, అది ధర్మరాజు చేశాడు. వేదవ్యాసుడికి మొత్తము రాజ్యాన్ని సమర్పించాడు తీసుకుని. వేదవ్యాసుడు ఎటువంటి వాడు? నాకు రాజ్యంతో పని ఏంటంటే ఆ రాజ్యాన్ని మళ్ళీ ఆయన మనుషులకే తిరిగి ఇచ్చేశాడు. ధర్మరాజు యొక్క మనుషులకే తిరిగి ఇచ్చేశాడు. ధన కనక వస్తు వాహనాలు అన్నీ తిరిగి ఇచ్చేశాడు. ఇది రాజ్యం. చక్రవర్తులు అలా ఉండి కూడా మొత్తం రాజ్యాన్ని సమర్పించారు. అది సమర్పణ భావం. అలా సమర్పణ భావం వచ్చిన రోజున మీకు అప్పుడు మీకు ఆనందం ఉంటుంది. కానీ ఫస్ట్ సంపాదించండి, తర్వాత సమర్పించుకోవచ్చు. ఏమంటారు? ఎస్, ఫస్ట్ సంపాదించండి, అప్పుడు సమర్పణ చేయాలో లేదో తెలుస్తుంది. సో అందుకోసం వేదం కూడా చదవండి, లేకపోతే సమర్పించలేరు. ఉంటానండి. ఓం.